నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 8 ఆగస్టు 2025 శుక్రవారం ఉదయం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA ZDi, 2014 March manufacturing, April registration, 1,76,000 చిల్లర తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. లోకల్ జగిత్యాల బండి, ట్రావెల్స్కు నడుపుతాడు, మాకు తెలిసిన పిల్ల అందే. మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. అయితే ఆయన ప్లాన్ ఏంటంటే ఈ బండి ఇచ్చి మనం మొన్న ఒకటి ఢిల్లీ నుంచి టైప్ 3 1498 సీసీ డీజిల్ బండి తమ్ముడు తీసుకొచ్చిండు. ఆ బండి తీసుకుపోవాలని ఆలోచన. మేమేమన్నామంటే మాకు ఎక్స్చేంజ్ ఉండదు బ్రదర్, ఇది ఈడ పెట్టు, యూట్యూబ్లో వీడియో పెడతా. ఒకవేళ దీనికంటే ముందు అమ్ముడు పోయిందనుకో, అది అమ్ముడు పోతే ఉన్నది ఏదైనా వేరే బండి తీసుకో, లేదంటే ఇది అమ్ముడు పోతే ఈ పైసలు మాకు ఇచ్చి ఆ బండి తీసుకో అని చెప్పిన. సరే అన్న, వీడియో ఏమంటాడు, అందుకే వీడియో చేస్తున్నా. ZDI ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయినప్పుడే ఈ ఫ్రంట్ పొజిషన్ హెడ్ లైట్లు, బంపర్ కూడా చేంజ్ చేయించుకున్నాడు. బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, front glass, dickey glass replace అయింది, వెనకాల డిక్కీ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. 1,76,000 చిల్లర తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేయించుకోరి. లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు, reverse camera, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, Android music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ZDI ఇది. ఇందులో ఆటో క్లైమేట్ రాదు, చాబీ స్టార్టే ఉంటుంది. ZDI ఎప్పుడైతే టైప్ 3లో బండ్లు వచ్చినాయి అప్పటి నుంచి కస్టమర్ షోరూమ్ నుంచి ఆటో క్లైమేట్ ఇచ్చి పుష్ బటన్ కూడా ఇచ్చిండు. దీనికి పుష్ బటన్, ఆటో క్లైమేట్ రాదు, టాప్ ఎండే. కాకపోతే ఎయిర్ బ్యాగులు, ABS మాత్రమే వస్తుంది. 1248 CC diesel engine, TS బండి, TS వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సిల్వర్ కలర్ మన షెడ్కి అమ్మకానికి వచ్చింది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది, దానికే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటా. మారుతీ ERTIGA ZDi, 2014 manufacturing, 14 registration, Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బానట్ ఒకసారి ఓపెన్ అయింది. ఇగో ఇక్కడ వర్క్ అయింది బానట్. ఈ ఎడ్జ్ మీద గుద్దినట్టున్నాడు దేనికో, ఇది రిపేర్ చేయించారు, కానీ షోరూమ్ బానటే. అడ్డపట్టికి ఏం డ్యామేజ్ లేదు. బంపర్కి లేటెస్ట్ వేయించుకున్నాడు. టైప్ 2 హెడ్ లైట్లు కూడా టైప్ 2 హెడ్ లైట్లు వేయించుకున్నాడు. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, షెసి ఒరిజినల్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఇంజన్ హెడ్ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కనబడతలేదు. బానట్ వేసి ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, డిక్కీ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది. టైర్లు 50% లోపు ఉన్నాయి. 2014 manufacturing, 14 registration, silver colour Maruti Ertiga ZDi. Customer ధర 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంటీరియర్ సీట్ కవర్లు ఓకే ఉన్నాయి, ఒకసారి ఇంటీరియర్ వాషింగ్ చేయించుకోవాలి. వెనకాల టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఈ డిక్కీ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్. ఈ సాక్సులు కూడా ఆగుతలేవు. ఇగో dicky denting painting, dickey glass కూడా రీప్లేస్ అయింది. ఇగో ఇక్కడ వర్క్ అయింది చూడు డిక్కీ.
డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది, డిక్కీ గ్లాస్ రీప్లేస్ అయింది. 2014లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 14లోనే రిజిస్ట్రేషన్ అయింది. 2029 వరకు జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఎక్కడ బండ్లో ఏ పీసు రీప్లేస్ లేదు, టచ్అప్లు తప్ప. మాన్యువల్ ట్రాన్స్మిషన్, 1,76,523 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 6,25,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. బండికి ఇన్సూరెన్స్ కూడా లేదు. ఇది బండి స్టోరీ సార్. నచ్చితేనే ఇడిదాకా రారి, లేకుంటే లేదు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.